Hello friends, welcome to my channel. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వివేక్ జానుతో, చూడు జాను, నేను మా మామ్ చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను. రేపు నా పెళ్లి జరిగిపోయిన తర్వాత నువ్వు లబోదిబోమని మొత్తుకోకు, నేను ఆల్రెడీ డిసిజన్ తీసేసుకున్నాను అని చెప్పి వివేక్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. చూసావా నా కొడుకుని, అది నా కొడుకంటే చిన్నప్పటి నుండి నేను వాడిని అలా పెంచాను. అమ్మ మాట జవదాటకూడదని వాడికి తెలుసు, అమ్మ మాటను వినాలని వాడికి తెలుసు అని చెప్పి ఇక అలా దేవి అని జానుతో అంటూ ఉంటుంది. దేవి అని కూడా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనీషా మనసులో అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అందరూ చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళ క్యారెక్టర్లు అన్నీ కూడా ఏదో తేడాగా అనిపిస్తున్నాయి. వివేక్ జాను మొహం మీద పెళ్లి చేసుకోనని చెప్పడం ఏంటి, ఎవరి దగ్గర చేయి చాచని జాను ఈరోజు మిత్రని ఉద్యోగం అడగడం ఏంటి అని చెప్పి అలా మనీష మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సంయుక్త మిత్ర ఇంటికి వస్తూ ఉండడంతో అందరూ కూడా తనకి welcome చెప్పడం కోసం అని చెప్పి ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. సంయుక్త కారులో నుండి కిందకి దిగుతుంది. హాయ్ మిత్ర గారు అని చెప్పి మిత్రకి హాయ్ చెబుతూ ఉంటుంది. ఇక అలా తను గుమ్మం లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే ఒక్క నిమిషం అమ్మ అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఏమైందా ఆంటీ, ఎందుకు నన్ను గుమ్మం దగ్గర ఆపేస్తున్నారు అని చెప్పి ఇక అలా సంయుక్త అంటూ ఉంటే అప్పుడు అరవింద, మరేం లేదమ్మా, హారతిచ్చిన తర్వాత లోపలికి వద్దు గాని ఇది మన సాంప్రదాయం. అసలే నిన్న ఫంక్షన్లో నువ్వు అంత బాగా మాట్లాడావు, ఎంతమంది దిష్టి నీకు తగిలిందో ఏంటో అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మీరు నా మీద చూపిస్తున్న అభిమానానికి చాలా thanks aunty అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్, అందుకు కారణం లేకపోలేదులే అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి అంకుల్ ఆ కారణం అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటుంది. అప్పుడు అరవింద, నా కోడలు కూడా అచ్చుగుద్దినట్టు నీలాగే ఉంటుంది. చిన్నప్పటి నుండి తనకి సాంప్రదాయాలంటే ఎంతో గౌరవం, అచ్చ తెలుగు ఆడపిల్ల. తను మా మధ్య ఉన్నంత కాలం మా ఇల్లు సంతోషాలతో కలకల్లాడిపోయేది అని చెప్పి అరవింద లక్ష్మి గురించి గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు సంయుక్త, ఆంటీ నాకు ఒక్కసారి మీ కోడల్ని చూపిస్తారా అని చెప్పి అంటూ ఉంటే, చూపించడానికి ఇప్పుడు తను మా మధ్య లేదమ్మా, అసలు ఏమైందో కూడా తెలీదు, ఆ రోజు వస్తుందో లేదో కూడా తెలీదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు ఏమైంది ఆంటీ తనకి అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటుంది. అప్పుడు దేవి అని తను చనిపోయింది అని అంటూ ఉంటే ఇకప్పుడు సో సారీ ఆంటీ అని చెప్పి సంయుక్త అరవిందకి సారీ చెబుతూ ఉంటుంది. పర్వాలేదులేమ్మా అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఎందుకంటే పోయిన వాళ్ళను పదే పదే గుర్తు చేసుకుని బాధ పెడతారు అని చెప్పి అరవిందతో మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సంయుక్త మనీష వైపు చూస్తూ ఇంతకీ ఈ అమ్మాయి ఎవరంటీ అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు మిత్ర, అరవింద వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. అదేంటి సంయుక్త గారు, తను మీతో పాటు అమెరికాలో కలిసి చదువుకుంది కదా, తను మీ క్లాస్మేట్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సంయుక్త మనీష వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనీష ప్లీజ్ అన్నట్టుగా ఇక అలా సంయుక్తని బతిమలాడుకుంటూ ఉంటుంది. తనని క్లాస్మేట్ అని చెప్పమంటూ సైగలు చేస్తూ బతిమలాడుకుంటూ ఉంటుంది. బంటి, చంటి మనమంతా కలిసి చదువుకున్నాం కదా అని అలా మనీష అంటూ ఉంటే అప్పుడు సంయుక్త హా ఇప్పుడు గుర్తొచ్చింది, బంటి, చంటి, నువ్వు నేను అందరం కలిసి చదువుకున్నాం కదా, మనం పార్టీలకు వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా నువ్వు డబ్బులు కట్టేదానివి కాదు కదా అని చెప్పి అలా సంయుక్త మనీషాని ఇరికించేస్తుంది. దాంతో జాను, వివేక్ ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అరవింద సంయుక్తకి హారతి ఇవ్వబోతూ ఉంటే ఆంటీ మీరు ఆగండి, నాకు ఆ ఆంటీ చేతుల మీదుగా హారతి తీసుకోవాలనుంది అని చెప్పి దేవయానిని చూపిస్తుంది. ఇక దాంతో ఎందుకమ్మా అని చెప్పి అలా అరవింద అంటూ ఉంటే అప్పుడు సంయుక్త మరేం లేదా ఆంటీ, మీకు నాకు మధ్య ఆల్రెడీ ఒక బాండింగ్ స్టార్ట్ అయిపోయింది, కానీ నిన్నటి నుండి ఆ ఆంటీ ఎందుకో అంటి ముట్టనట్టుగా ఉంటున్నారు. ఇప్పుడు ఆ ఆంటీ చేత హారతి తీసుకుంటే మా ఇద్దరికి మధ్య కూడా బాండింగ్ బాగుంటుంది కదా, అందుకే అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఇక దాంతో సంయుక్త చేసిన పనికి మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక దేవి అని చచ్చినట్టు ఏం చేయలేక అలా వెళ్ళి లక్ష్మికి హారతిస్తూ ఉంటుంది. కుడికాలు పెట్టి లోపలికి రామ్మా అని చెప్పి అరవింద అంటూ ఉంటే మీ కోడలే ఇంట్లో అడుగు పెడుతుంది అనుకోండి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. అప్పుడు అలా ఎలా అవుతుందమ్మా అని చెప్పి జయదేవ్ ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు అందరూ కూడా అలా షాక్ అయ్యి చూస్తూ ఉంటే సంయుక్త మరేం లేదా ఆంటీ, మీ కోడలు లేదనే బాధ మీకుంది, మీ కోడలి రూపం నాకుంది, అందుకే అలా ఫీల్ అవ్వమని చెబుతున్నాను అంతే అని చెప్పి ఇక అలా కుడికాలు పెట్టబోతూ కమాన్ మిత్ర అని చెప్పి ఇక అలా మిత్ర చేయి పట్టుకొని గుమ్మం దగ్గరికి తీసుకొని వస్తుంది. అంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏం లేదు, మీ కోడలికి నా రూపం ఉందంటున్నారు కదా, మీ కోడలు ఇంట్లో అడుగు పెట్టిన ఫీల్ రావాలని ఇలా చేస్తున్నాను అంతే అని చెప్పి అలా లక్ష్మి మిత్ర చేయి పట్టుకొని ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి వస్తుంది. ఇక వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత అరవింద లక్ష్మికి ఇల్లంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటుంది. లక్కీ అప్పుడే మెట్లు దిగుతూ కిందకి వస్తుంది. ఇక లక్కీ అక్కడున్న లక్ష్మిని చూసి షాక్ అవుతూ మెట్లు దిగుతూ కిందకి వస్తుంది. లక్కీని చూడగానే వివేక్ వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు లక్కీ వదిన గురించి బయట పెట్టేస్తుందా ఏంటి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే, ఇప్పుడు లక్కీ కనుక నోరు విప్పితే అక్క గుట్టు బయట పడిపోతుంది అని చెప్పి జాను కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక లక్కీ మెట్లు దిగుతూ కిందకి వచ్చాక మిత్ర, సంయుక్త గారు నిన్న మీకు నా డాటర్ని ఇంట్రొడ్యూస్ చేయడం మర్చిపోయాను, తను లక్కీ అని చెప్పి సంయుక్తకి లక్కీని పరిచయం చేస్తాడు. హాయ్ లక్కీ అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, మీరు నన్ను ఇప్పటి వరకు చూడలేదా అని లక్కీ అంటూ ఉంటుంది. నేనెవరో మీకు తెలీదా అని లక్కీ అంటూ ఉంటే, లేదు లక్కీ, నేను ఇప్పుడే నిన్ను ఫస్ట్ టైం చూస్తున్నాను అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఎందుకు లక్కీ అలా అడిగావు, ఇంతకు ముందు ఈవిడ్ని ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా అని మనీష అంటూ ఉంటుంది. ఆవిడ నన్ను ఎప్పుడు చూడనప్పుడు నేను మాత్రం ఆవిడ్ని ఎందుకు చూస్తాను, నేను కూడా ఆవిడ్ని ఎప్పుడు చూడలేదు అంటూ లక్కీ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సారీ లక్కీ, నువ్వు అనుకునేదే నిజం, కానీ అబద్ధం చెప్పక తప్పడం లేదు అని చెప్పి అలా సంయుక్త మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత అలా లక్కీని చూస్తూ లక్ష్మి ఎమోషనల్ అవుతూ ఉంటే జాను సైగ చేసి సంయుక్తని ఆపుతుంది. ఇక ఆ తర్వాత జాను వైపు చూస్తూ సంయుక్త ఆశ్చర్యంగా ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అంటూ ఉంటే తన చెల్లెలు అని మిత్ర అంటాడు. తన చెల్లెలా, తను అంటే ఎవరు అని సంయుక్త ఆశ్చర్యంగా అడుగుతుంది. తను అంటే నా భార్య చెల్లెలు అని మిత్ర అంటాడు. ఇక మిత్ర నోటి వెంట నుండి నా భార్య అని రాగానే లక్ష్మి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అరవింద్ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మనీషా మాత్రం షాక్లో ఉండిపోతుంది. నువ్వు కూడా ఇక్కడే ఉంటావా అని చెప్పి సంయుక్త జానుని అడుగుతూ ఉంటే, లేదండి ఊరికే మా బావగారిని కలవడానికి వచ్చానని జాను అంటుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్నాను అని చెప్పి అలా జాను అనగానే అప్పుడు సంయుక్త, నా దగ్గర పిఏగా జాబ్ చేస్తావా, నేను కూడా ఒక లేడీ పిఏ కోసం వెతుకుతున్నాను అని చెప్పి ఇక అలా జానుని అడగగానే, మీలాంటి వాళ్ళ దగ్గర జాబ్ చేయడం కంటే అదృష్టం ఏముంటుందండి, తప్పకుండా చేస్తానని జాను అంటూ ఉంటుంది. ఇప్పటి నుంచి నువ్వు నన్ను అక్క అని పిలువు అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, ఒక్కరోజు పరిచయానికే అక్క అని పిలవడం ఏంటి అని చెప్పి మనీష ఆశ్చర్యంగా అడుగుతుంది. నీకేంటి అభ్యంతరం, నా క్లాస్మేట్ అని చెప్పి అలా సంయుక్త అనగానే, అమ్మో దీన్ని కదిలిస్తే ఇప్పుడు నన్ను కూడా కదిలిస్తుంది, సైలెంట్గా ఉండడం బెటర్ అనుకుని ఇదంతా చూస్తూ ఉంటే ప్లాన్ ప్రకారమే జరుగుతున్నట్టుగా అనిపిస్తుందని మనీష అనుకుంటుంది. తర్వాత అరవింద సంయుక్తకి ఇల్లంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటుంది. మరోవైపు అర్జున్ ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉండగా జున్ను అక్కడికి వస్తాడు. బాబా నా డ్రెస్ ఎలా ఉందని చెప్పి జున్ను అంటూ ఉంటే బాగుందిరా అని అర్జున్ అంటాడు. సరే బాబా నన్ను లక్కీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే అర్జున్ కంగారుగా ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకురా అని చెప్పి అంటూ ఉంటాడు.
ఇంట్లో బోర్ కొడుతుంది, లక్కీతో ఆడుకుంటాను అని అంటూ ఉంటే ఇంట్లోనే ఆడుకో అని అర్జున్ అంటాడు. ఇక్కడ నా వయసు వాళ్ళు ఎవరున్నారు ఆడుకోవడానికి? మీతో ఆడుకోవాలా లేదంటే గ్రానితో ఆడుకోవాలా? అక్కడైతే ఎంచక్కా లక్కీ ఉంటుంది, తనతో ఆడుకుంటాను అని జున్ను గొడవ చేస్తూ ఉంటే అర్జున్ తల్లి పోనీలేరా లక్కీతో ఆడుకుంటున్నానని అంటున్నాడు కదా, వెళ్ళి అక్కడ వదిలేసిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా ఈరోజు జేఎంఆర్ గారి కూతురు అక్కడికి వెళ్ళింది, పైగా మిత్ర కూడా జున్ను అంటే కోపం కదా, ఎందుకు ఇప్పుడు జున్నును అక్కడికి పంపించడం అని అంటూ ఉంటే ఆయన కోపం అయితే నేను వెళ్లకుండా ఉండాలా? ఆయన ఒక్కడికే నేనంటే ఇష్టం లేదు, కానీ ఇంట్లో అందరూ నన్ను బాగా చూసుకుంటారు, నేను వెళ్తానని జున్ను గొడవ చేస్తూ ఉంటే పంపించిరారా అని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటుంది. ఇక సరే నిన్ను డ్రాప్ చేసి వస్తానని అర్జున్ అనగానే జున్ను thanks బాబా ఇప్పుడే వస్తానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మ ఏంటమ్మా నువ్వు కూడా అన్నీ తెలిసి నువ్వెందుకు జున్నుని అక్కడికి తీసుకెళ్ళమంటున్నావు? ఇప్పుడు లక్ష్మిని జున్ను అక్కడ చూస్తే మళ్ళీ మా అమ్మ అంటూ గొడవ చేస్తాడు అని అర్జున్ అంటూ ఉంటే ఏం కాదులేరా, వాళ్ళ అమ్మ ఇంట్లో లేదు, పైగా స్కూలుకు కూడా హాలిడే, ఇలాగే వదిలేస్తే వాడు సాయంత్రం వరకు గొడవ చేస్తాడు, దాని బదులు అక్కడ వదిలేసి రావడమే బెటర్ అంటూ అయినా లక్ష్మి నిన్న పార్టీలో మేనేజ్ చేసినట్టుగా ఈరోజు కూడా మేనేజ్ చేస్తుందిలే అని చెప్పి వసుంధరదేవి అంటూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి జున్ను అయితే మిత్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.